ఇవాళ రెసిపీ వచ్చి పూరి కుర్మా. ఎంతో టేస్టీ అయిన పూరి కుర్మాని ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. Please subscribe my channel.
చుట్టుపక్కల
సరే కానీ చూపి అంత దగ్గరికి రాని మాకు ఫస్ట్ చూడండి. క్యారెట్, ఆనియన్, బంగాళదుంప అన్నీ బాగా ఫ్రై అవ్వాలి.
అందరిని ఒకేసారి రమ్మను.
2 స్పూన్స్ శనగపిండి వేసి ఇలా వాటర్ జారుడుగా కలుపుకోవాలి.
నాకు సెక్రటరీ కావాలని ఎంబీఏ చదివిన పేపర్లో యాడ్ ఇచ్చాను. క్యారెక్టర్ బట్టి సెక్రటరీని సెలెక్ట్ చేసుకో.
ఉడకడానికి కొన్ని వాటర్ పోయాలి. క్యారెట్, బంగాళదుంప బాగా ఉడికిపోవాలి.
ఇచ్చి 50,000 సెక్రటరీ పోస్ట్ కొట్టేద్దాం అనుకుంటున్నారు కదా.
5 నిమిషాలు మూత పెట్టేస్తే ఇలా బాగా తెరులుతూ ఉండగా చిటికెడు పసుపు వేసుకోవాలి.
కానీ సెక్రటరీ మాత్రం నీలా ఉండకూడదు. నాకు పొగిడేవాడు అంటే పడదు.
ఇలా బాగా మరుగుతున్నాక మనం 2 స్పూన్స్ శనగపిండి వేసి కలిపాం కదా, ఆ వాటర్ ఇందులో పోసేయాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. ముందు వేయాలి కానీ నేను మర్చిపోయినా.
పసుపు
చాలా.
కలర్ఫుల్గా పసుపు వేసిన.
ఇలా బాగా 5 నిమిషాలు ఉండగా దింపేసుకోవాలి. ఇంకా దీనికి కాంబినేషన్గా మేము ఈరోజు పూరి చేసుకోబోతున్నాం. రెడీ అవుతుంది పూరి. సలసల మారే నూనెలో ఇలా పూరి వేసుకోవాలి.
డబ్బులు.
చిన్నగా నిమిషం.
ఇది ఇటు పక్క ఇక్కడ నేను తిననికి
మేము ఆశీర్వాద్ గోధుమ పిండి వాడట్లేదు, తెల్ల గోధుమ పిండి తెచ్చుకున్నాం, బాగా టేస్ట్గా ఉంటాయని. పూరి ఎలాగో ఆయిలే కదా, అందుకని వైట్ తెచ్చుకున్నాం.
టేస్టీగా. చిన్నగా చేసుకో.
బౌల్లో సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో టేస్టీ అయిన కుర్మా పూరితో ఇంకా తినేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.